పూర్వం ఆర్మేనియా దేశంలో సెవన్ సరస్సు ఒడ్డున ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో పేదవాడైన అరుత్యున్ అనే జాలరి తన భార్య పిల్లలతో నివసించేవాడు. అరుత్యున్ రోజూ సెవన్ సరస్సులో చేపలు పట్టి వాటిని అమ్మి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఒకరోజు అరుత్యున్ చేపల కోసం వల వేయగా అందులో ఒక వింతైన మెరిసే బంగారు చేప చిక్కింది. ఆ చేప చూడగానే అరుత్యున్ ఆశ్చర్యపోయాడు. ఇంత అందమైన చేపను అతను ఎప్పుడూ చూడలేదు. అతను ఆ చేపను పట్టుకుని ఒడ్డుకు తీసుకువస్త తీసుకువస్తుండగా ఆ చేప మనిషి స్వరంతో మాట్లాడడం మొదలుపెట్టింది. ఓ జాలరి, నన్ను చంపవద్దు. నన్ను వదిలేస్తే నీకు కావలసిన కోరికను తీరుస్తాను అని ఆ బంగారు చేప వేడుకుంది. అర్మత్యున్ దయగలవాడు. ఆ చేప మాటలు విని జాలిపడ్డాడు. అతనికి పెద్ద కోరికలు లేవు. తన కుటుంబం సంతోషంగా ఉంటే చావాల చాలనుకునేవాడు.
అడుగులు పడ్డాను మళ్ళా కింద పడ్డానికి మళ్ళీ
అందుకే అతను బంగారం చేపను తిరిగి సరస్సులో వదిలేశాడు. బంగారం చేప వెళ్ళిపోగానే హనుమంతుని ఇంటికి తిరిగి వచ్చాడు. జరిగిన విషయం తన భార్యకు చెప్పాడు. అతని భార్య చాలా ఆశ్చర్యపోయింది. అయ్యో, అంత మంచి అవకాశాన్ని వదులుకున్నారే, కనీసం మనకు ఇల్లైనా అడిగి ఉండాల్సింది కదా అని అన్నది. హనుమంతుడు మౌనంగా ఉండిపోయాడు. కొన్ని రోజుల తర్వాత అతని భార్య మళ్ళీ అతన్ని బలవంతం చేసింది. దయచేసి ఒక్కసారి ఆ చేపను కలిసి మన కోసం ఒక కొత్త ఇల్లు అడగండి. ఆ గుడిసెలో ఉండడం చాలా కష్టంగా ఉందని ప్రాధేయపడింది. చివరకు హనుమంతుడు అతని భార్య మాట కాదనలేకపోయాడు. మళ్ళీ సెవెన్ సరస్సుకు వెళ్ళి బంగారు చేపను పిలిచాడు. ఆ చేప వెంటనే ఒడ్డుకు వచ్చి హనుమంతుడు తన భార్య కోరిన కోరికను చెప్పాడు. బంగారు చేప చిరునవ్వుతో సరే, నీ కోరిక నెరవేరుతుంది, ఇంటికి వెళ్ళు అని చెప్పి మాయమైపోయింది. హనుమంతుడు ఇంటికి వెళ్ళేసరికి అక్కడ కొత్త అందమైన ఇల్లు సిద్ధంగా ఉంది. అతని భార్య చాలా సంతోషించింది. కానీ ఆమె కోరికతో ఇంకెక్కడ ఆగలేదు. కొన్ని రోజుల తర్వాత ఆమె హనుమంతుని పిలిచి, మనం ఇంకా పేదవాళ్ళలాగే ఉన్నాం. ఆ చేపను అడిగి కాస్త డబ్బు సంపాదించామని చెప్పింది అంది. హనుమంతుడు మళ్ళీ సరస్సుకు వెళ్ళాడు. ఈసారి బంగారం చేప కొంచెం అసహనంగా కనిపించింది. అయినా హనుమంతుడు అడిగిన వెంటనే అతనికి కావాల్సిన డబ్బు ఇచ్చింది. ఇలా వారి కోరికలు పెరుగుతూ పోయాయి. ఒక్కసారి కొత్త బట్టలు, ఇంకోసారి విలువైన ఆభరణాలు, ఆ తర్వాత పెద్ద భవంతి, చివరికి ఆ గ్రామానికి పెద్ద కావాలి కావాలని అతని భార్య కోరుకుంది. ప్రతిసారి హనుమంతుడు వెళ్ళి అడిగినప్పుడల్లా బంగారు చేప అతని కోరిక తీర్చుకుంటూ ఉంటుంది. ఈ కథకు మనకు అత్యాశ ఎప్పటి ఎప్పటికీ మంచి కాదని, ఉన్న ఉన్నదాంతో సంతోషంగా ఉండటమే నిజమైన సంతోషాన్ని ఇస్తుందని మనందరికీ తెలియజేస్తుంది.
అనిత సుకునావా సుకునావ చేను కట్టాయో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
Anitha.